మార్చి నెలలో హోసూరు చంద్ర చోడేశ్వర స్వామి ఆలయ రథోత్సవ సందర్భంగా బుధవారం రథోత్సవ ఏర్పాట్లపై సమాలోచన సమావేశం జరిగింది. తేరుపేటలోని స్వర్ణాంబిక సమేత చోడేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన ఈ సమావేశానికి రథోత్సవ కమిటీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మనోహరన్ అధ్యక్షత వహించారు. కార్పొరేషన్ పారిశుద్ధ్య కమిటీ విభాగ అధ్యక్షుడు మాదేశ్వరన్, రాష్ట్ర బీజేపీ కార్యాచరణ సంఘ సభ్యులు నాగరాజు, ఆలయ నిర్వహణ కమిటీ అధికారి చిన్నస్వామి తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో మార్చి మూడవ తేదీ ఐదు గంటల ముప్పై నిమిషాలకు రథోత్సవం ప్రారంభమై ఆ రోజు చంద్రగ్రహణం కారణంగా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు రథోత్సవం పూర్తి చేయనున్నట్లు తెలిపారు. గ్రహణం కారణంగా మధ్యాహ్నం తర్వాత కొండపైన ఉన్న చంద్రచూడేశ్వర ఆలయం, తేరుపేటలోనే స్వర్ణాంబిక ఆలయం కూడా మూసివేయనున్నట్లు వారు తెలిపారు. ప్రసిద్ధిగాంచిన చంద్రచూడేశ్వర స్వామి రథోత్సవ వేడుకలకు దూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు రానున్నారని, గ్రహణం కారణంగా మధ్యాహ్నం ఆలయాలు మూసివేస్తున్న తరుణంలో భక్తులు ఆశభంగానికి లోనయ్యే అవకాశం ఉందని, ఈ పరిస్థితి అధిగమించడానికి రథోత్సవ సమయాన్ని తెలియజేస్తూ పలు చోట్ల నోటీసులు అతికించడం, ఆటోలలో తిరుగుతూ ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయడం చేయనున్నట్లు వారు తెలిపారు. అదేవిధంగా గ్రహణం కారణంగా ఆలయం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మాత్రమే కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మురుగన్, నేర్పాడు బాబు, వాదేశ్వరన్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.